సూరే అల్ అహజాబ్ ముప్పై మూడవ సూరా నలభై ఆయతులు చూసుకున్నట్లయితే, మాకాన మొహమ్మదు అబా అహదిం మిర్ రిజాలకుం వలాకిర్ రసూలుల్లాహి వ ఖాతమన్ నబియీన్. ఈ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మీలోని ఏ పురుషుడికి తండ్రి కాడు, ఆయన ప్రవక్తల పరంపరను సమాప్తం చేసేవాడు. అంటే చిట్ట చివరి ప్రవక్త. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తర్వాత ఇంకా ఏ ప్రవక్త రారు. అదేమిటండి, ఇప్పుడు ఈసా అలైహిస్సలాం వస్తారని చెప్పారు కదా, కానీ ప్రవక్తగా రారు. ఆయన ఒక ఉమ్మతీగా, ఒక ముస్లింగా ఉంటారు. లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదు రసూలుల్లాహ్ అని కలిమా చదువుతారు. అల్లాహ్ తప్ప ఆరాధనకరుడు ఎవరూ లేరని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క ప్రవక్తని విశ్వసించి ప్రవక్త ముహమ్మద్ వారి అడుగు జాడల్లో వారు జీవితాన్ని గడుపుతారు. ఈసా అలైహిస్సలాం ప్రవక్తగా రారు. ప్రవక్త ముహమ్మద్ వారు చివరి ప్రవక్త. సూర్య అంబియా ఇరవై ఒకటో సూర నూట ఏడో వాక్యంలో చూసుకున్నట్లయితే, వమా అర్సల్నాక ఇల్లా రహమతుల్ లిల్ ఆలమీన్. ఈయన ఎవరు? అల్లా అంటున్నాడు, మేము నిన్ను సమస్త మానవాళికి కారుణ్యంగా చేసి పంపాను. సమస్త మానవాళి కోసం కారుణ్యం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం.